నల్గొండ జిల్లా కేంద్రంలోని గడియారం సెంటర్ నందు మొహమ్మద్ ప్రవక్త జన్మదిన వేడుకల్లో భాగంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నల్గొండ డీఎస్పీ కె శివరామరెడ్డి పాల్గొని ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో ఎన్నో ఏళ్లుగా గంగా జమున తహసీబ్ ఉంది. ఈ కార్యక్రమంలో నల్గొండ పట్టణ 1 town CI Emireddy Rajasekhar Reddy, SI Suresh, CPM senior leader SD Hasam, TRS minority senior leader SD Jafar, Milad committee president MD Masiuddin, advocate Milad committee vice president Habib Mohammed, secretary MD Habib Uddin, MD Ahmed Fasiuddin, treasurer Ahmed Imran, joint secretary Sheikh Ahmed Samiuddin, Ramesh, Jaibabu, Tabrez, Junaid, Srikanth తదితరులు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఎప్పుడు ముందరనే ఉంటుంది. డిపిఆర్ పోయినా కానీ నువ్వు ముందరనే ఉంటున్నావు. ఎప్పుడు
ఓకేనా?
సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జన్మదిన కార్యక్రమము అంటే క్రీస్తు శకం 570 సంవత్సరంలో మొహమ్మద్ ప్రవక్త గారు మక్కా నగరంలో జన్మించారు. అక్కడి నుంచి జన్మించిన తర్వాత తన 40 సంవత్సరంలో ప్రాఫెట్ మొహమ్మద్ అనేటువంటిది కనుక టైటిల్ జిబ్రైల్ అనేటువంటి దూత ద్వారా మొహమ్మద్ ప్రవక్త గారు 40 సంవత్సరంలో ప్రవక్తగా టైటిల్ సాధించారు. అల్లా ప్రసాదించుడు జిబ్రైల్ అనేటువంటి దూత ద్వారా. తర్వాత 23 సంవత్సరాలు నిర్విరామంగా కృషి చేసి పవిత్ర గ్రంథమైనటువంటి ఖురాన్ గ్రంథం అనేటువంటిది మొహమ్మద్ ప్రవక్త గారు తీసుకొచ్చారు. కాబట్టి ఇస్లాం మతం అనేటువంటిది మొహమ్మద్ ప్రవక్త గారి యొక్క పీరియడ్లో జరిగింది. కాబట్టి నేను ఒకటే విషయం చెప్పాల్సినటువంటి, ఎవరైనా కూడా ఇస్లాం మతాన్ని స్వీకరించినటువంటి వాళ్ళని మోమిన్ అంటారు, ముసల్మాన్ అంటారు. వాళ్ళు గనక మొహమ్మద్ ప్రవక్త గారు తన జీవన సరళిలో తన యొక్క అంటే పుట్టిన కాడి నుంచి చనిపోయినంత వరకు మొహమ్మద్ ప్రవక్త గారి యొక్క హదీస్ అనేటువంటిది, జీవన సరళి అనేటువంటిది ప్రసాదించారు. అదేవిధంగా ముస్లింలకు సంబంధించినటువంటి పవిత్రమైనటువంటి ఖురాన్ అనేటువంటిది 30 కాండములో విభజించారు. కాబట్టి దయచేసి ఎవరైనా కూడా ఈ ముస్లిం సోదరులు ఈ రెండింటిని పాటిస్తే తప్పకుండా మొహమ్మద్ ప్రవక్త గారు తన యొక్క ప్రవచనంలో ముక్తి దొరుకుతుందనేటువంటిది తెలియపరిచారు. కాబట్టి ఈ విషయాన్ని మొత్తంగా సంస్థ ఉన్నటువంటి ఈ మానవులకి తెలియజేయాల్సినటువంటి విషయం ఏమిటంటే, నల్గొండ పట్టణ ప్రజలందరూ కూడా తెలియజేసిన విధంగా అంటే మొహమ్మద్ ప్రవక్త గారి యొక్క జన్మదిన కార్యక్రమానికి ఆయన చెప్పినటువంటి మార్గాన్ని సులభంగా పాటిస్తే మనకి ముక్తి దొరుకుతుంది అనేటువంటి తెలియపరచారు. కాబట్టి ఈ ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సినటువంటి మిలాదున్ కమిటీ వాళ్ళకి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
అన్ని దానాలలో రక్తదానం మహా గొప్పది. ఒక వ్యక్తి యొక్క ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు రక్తము లేక కొన్ని సందర్భాల్లో చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. రోడ్ యాక్సిడెంట్ జరిగినప్పుడు కానీ, లేకపోతే ఏదైనా ఆపరేషన్ సందర్భంగా హాస్పిటల్లో రక్తం దొరకక కొన్ని సందర్భాల్లో మనిషి ప్రాణం పోయే అవకాశం ఉంది. అటువంటి సందర్భంలో రక్తం ఎంతో విలువైనది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడ బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. చాలా మంచి కార్యక్రమం. ఈ మిలాద్ కమిటీ వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అదేవిధంగా మహమ్మద్ ప్రాఫెట్ ఏదైతే బోధనలు చేశాడో, ప్రవచనాలు చేశాడో, మనిషి ఉత్తమమైన మనిషిగా ఉండి మంచి పౌరునిగా ఎదిగి సొసైటీ అభ్యున్నతికి పాటుపడాలని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే అతని బోధనలు పాటిస్తూ ప్రతి ఒక్కరూ ముందుకెళ్ళి ఉండాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మిలాద్ కమిటీ వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. Thank you.
Nalgonda పట్టణం క్లాక్ టవర్ సెంటర్లో మిలాద్ కమిటీ నల్గొండ ఆధ్వర్యంలో మొహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇట్టి ప్రోగ్రాం గత 10 ఏళ్ల నుంచి జరుగుతుంది. ఇట్టి ప్రోగ్రాంకి స్థానిక డిఎస్పి శ్రీ శివరామరెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చారు. నల్గొండ సిఐ రాజశేఖర్ రెడ్డి గారు మరియు హాషం గారు, నల్గొండ ప్రముఖులందరూ ఇట్టి ప్రోగ్రాంలో పాల్గొన్నారు. అదేవిధంగా నల్లగొండ యువకులు చాలా ఉత్సాహంతో వచ్చి బ్లడ్ డొనేట్ చేస్తున్నారు క్యాంప్లో. ఇట్టి బ్లడ్ అపర్ణ బ్లడ్ క్యాంప్కి ఇవ్వడం జరుగుద్ది. అందులో వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అవసరం ఉన్న వాళ్ళకి ఇస్తుంటారు. ఇది చాలా వరకు ప్రాణాలు కాపాడడానికి ఉపయోగపడుతుంది. మా మిలాద్ కమిటీ ఈ కార్యక్రమానికి 10 ఏళ్ల నుంచి నిర్వహిస్తుంది. ఈ సందర్భంగా మేము డిఎస్పి గారికి, సిఐ గారికి మరియు మీడియా వారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇట్టి కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుంటున్నాం.
अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। तमाम इंसानियत को मिलादुन्नबी की बहुत बहुत मुबारकबाद देता हूँ, पहली बात। और हमारा ये 10वां साल है जो 12 रबीउल अव्वल के मौके पे हम हर साल करते हैं ब्लड डोनेशन का कैंप। हर साल अल्हम्दुलिल्लाह 100 के करीब लोग हमारे पास डोनार्स आते हैं, हंसी खुशी से बिला मज़हब मिल्लत आके देते हैं। हिंदू, मुस्लिम, सिख, ईसाई हर कोई आके यहाँ पे ब्लड डोनेट करके जाते हैं। उनका मैं तमाम का शुक्रिया अदा करता हूँ। और हमारे ख़ास तौर से डीएसपी साहब, वन टाउन सीए साहब, एसआई साहब जितने भी आए उन सबका शुक्रिया अदा कर रहा हूँ मैं। और ख़ास तौर से डोनार का शुक्रिया अदा कर रहा हूँ मैं। आप लोगों को सबको 12 रबीउल अव्वल की बहुत बहुत मुबारकबाद। अस्सलाम वालेकुम।